Hi అండి, నమస్తే. Welcome back to Vanitha Creates. ఈరోజు మన కిచెన్లో, ఓ సారీ, మన కిచెన్ కాదది, అమ్మ వాళ్ళ కిచెన్లో ఆ కాకరకాయ కూర మా అక్క చేస్తే నేను వీడియో తీశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ హాఫ్ కేజీ వరకు కాకరకాయలను తీసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి కాసేపు ఉడకనిద్దాము. తర్వాత అంతలోపు ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. మేము చాలామంది ఉన్నాం కాబట్టి కొంచెం ఎక్కువే నానబెట్టాము. తర్వాత ఈ ఆకాకరకాయలు ఉడికిపోయాయి కాబట్టి వాటిని కొంచెం సేపు చల్లారనిద్దాము. తర్వాత అంతలోపు మూడు ఉల్లిపాయలు, నాలుగైదు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర మరియు ఆకాకరకాయలను ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో సీడ్స్ కొంచెం ముదిరాయి కాబట్టి మేము తీసేసామండి. లేతవి అయితే అలాగే ఉంచుకున్నా పర్లేదు. ఇక్కడ కొన్ని పల్లీలు, ఒక స్పూన్ నువ్వులు, ఒక ఐదారు జీడిపప్పులు వేసి దోరగా వేయించుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె వేడి చేసుకుని అందులో రెండు స్పూన్ల నూనె, జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, ఐదారు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, అవి కూడా అందులోనే వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలను కూడా వేసి మంచిగా ఫ్రై చేయాలండి. ఇవి కొంచెం వేగితే సరిపోతుందండి, ఎందుకంటే మనం పులుసు కర్రీ చేస్తున్నాం కాబట్టి కొంచెం వేగితే సరిపోతుంది. తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు పసుపు కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇవి వర్షాకాలంలో మాత్రమే దొరుకుతాయి కాబట్టి ఒకసారి మీరు కూడా ఈ కర్రీని ట్రై చేయండి. తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం బెల్లం వేసామనుకోండి, కర్రీకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. బెల్లం వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ బెల్లం కానీ షుగర్ కానీ వేస్తేనే ఈ కర్రీకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసింది మా అక్క, ఎందుకంటే పులుసు కర్రీ కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. తర్వాత ఈ విధంగా పులుసును అందులో వేసి కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడకబెట్టాం కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. మనకు కావలసినంత వాటర్ వేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. చూడండి, కర్రీ మొత్తం చిక్కబడడానికి వచ్చింది కాబట్టి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నువ్వులు, పల్లీల పౌడర్ని ఇందులో వేసి మంచిగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత జీలకర్ర మెంతుల పొడి రెడీగా ఉంది కాబట్టి అమ్మ దగ్గర మేము అది వేసేసాము. మీరు కావాలనుకుంటే నువ్వుల దాంట్లోనే కొంచెం జీలకర్ర మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కావాల్సినంత కొత్తిమీర వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉడకబెట్టుకున్నాం అనుకోండి, ఇలా నూనె పైకి వచ్చేస్తుంది. నూనె పైకి వచ్చేసిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. దీనికి కాంబినేషన్ చప్పడి పప్పు చేసుకున్నారనుకోండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ మా మరదలు ట్రై చేస్తుందండి. కాకరకాయ పులుసు చప్పడపప్పు వేసుకొని రెండింటిని కలుపుకొని తింటుంటే ఆ టేస్టే వేరబ్బా. మీరు ఒకసారి ట్రై చేయండి. Please like, share and subscribe to my channel. Thank you.